హాయ్ అండి అందరికీ, welcome to our channel S V thoughts and vlogs. ఈ వీడియోలో కనిపిస్తున్న బేబీ ఫ్రాక్ వచ్చేసి ఫోర్ ఇయర్స్ పాపకి స్టిచ్ చేశానండి. దీనికి యూస్ చేసిన మెటీరియల్ వచ్చేసి net fabric బాటమ్కి యూస్ చేశాను. net fabric సంబంధించి నేను ఫస్ట్ వీడియోలో అయితే ఆల్రెడీ చెప్పున్నాను. దీనికి యూస్ చేసిన సాటిన్ లైనింగ్ కూడా నెట్ ఫ్యాబ్రికే వచ్చిందండి. Two fifty rupees per ten meters వచ్చాయి. ఎవరైనా చూడాలనుకుంటే ఫస్ట్ వీడియో ఉంది, చూడండి. ఇక్కడ వచ్చేసి బాటంలో ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేశాను. బాగా ఫ్రిల్స్ వస్తే పిల్లలకి బాగుంటుంది కదా అని. ఇంకా దీనికి బాడీ పార్ట్ వచ్చేసి ఆ పట్టు క్లాత్ తీసుకున్నానండి, హండ్రెడ్ రూపీస్ పర్ మీటరు. దాన్ని యూస్ చేసి అయితే నెక్ చుట్టూరు కట్ వర్క్ లేస్ అనేది స్టిచ్ చేశాను. అంటే గమ్తో అతికిచ్చాను, స్టిచ్ చేసేదానికి కుదరదు. ఇది వచ్చేసి Meeshoలోనే తీసుకున్నాను కట్ వర్క్ లేస్ అనేది. తర్వాత దానికి ముత్యాలు ఉంటాయి కదా, వైట్ కలర్ తీసుకొని అవి అక్కడక్కడ అతికిచ్చానండి. హ్యాండ్స్ ఏమో నార్మల్ హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేశాను. ఇంకా బ్యాక్ సైడ్కి వచ్చేసి రౌండ్ నెక్ పెట్టాను. థ్రెడ్ వచ్చేసి చిన్న థ్రెడ్ అనేది ఇచ్చానండి. త్రీ లేయర్స్లో డోరీస్ అనేది స్టిచ్ చేసి చాలా బాగా వచ్చింది కలర్ కాంబినేషన్ అయితే. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thanks for watching.